హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా డాడీతో నేను జాగింగ్కి బ్రిడ్జి పైకి వచ్చాము. ఇతనే మా డాడీ. హాయ్ చెప్పు. డాడీకి మాటలు రావు, మూగాయన. మీకు చూపించాలని తీసుకొచ్చిన. మా డాడీని మీకు పరిచయం చేశాను. ఈయనే మా డాడీ. మీకు ఇప్పుడు వ్యూ చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము మీకు ఇప్పుడు రైలు పట్టాలు చూపిస్తాను, ఆగండి చూపిస్తాను. అదే అదే చెప్తున్నా. ఈరోజు ఎందుకంటే సండే కాబట్టి, ఈరోజు స్కూల్ లేదు కాబట్టి ఇంకా వచ్చేసినాము. లేకపోతే అసలు వచ్చేటోళ్ళమే కాదు. చాలా గాలి వేస్తుంది అసలు, సూపర్ ఉంది. బ్రిడ్జి కింద చూపించాము, ఇప్పుడు బ్రిడ్జి పైన చూడండి. మేము ఇది జాగింగ్ చేస్తున్న సమయాన మాకు ఇది కనిపించింది. చెట్లు పువ్వు భలే ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే తెలియదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఈ పువ్వు గురించి చెప్పండి, ఓకేనా? మేము ఇప్పుడు బ్రిడ్జి కింద ఉన్నాము. మీకు ఇప్పుడు బ్రిడ్జి చూపిస్తాం చూడండి. ఇదే సరౌండింగ్ ఆల్. ఉంటా మరి, బాయ్ ఫ్రెండ్స్. మా డాడీ బాయ్ చెప్తున్నాడు, బాయ్.